నా పేరు పరమేశ్వరి. నేను కేపీహెచ్బీ కాలనీ నుంచి వస్తున్నాను. నేను 2 సంవత్సరాల నుంచి వెరికోవెన్స్తో ఇబ్బంది పడుతున్నాను. మెడిసిన్ వాడినా నాకు తగ్గలేదు. ఫేస్బుక్లో మయూరి Ayurveda గురించి చూసి ఇక్కడ ట్రీట్మెంట్కి వచ్చానండి. ఒక 1 మంత్ ట్రీట్మెంట్ చేయించుకున్నాను, బాగా తగ్గింది. 15 డేస్ మెడిసిన్ వాడాను. ఇప్పుడు లీచ్ థెరపీ రాశారు. థెరపీ రాశాక చాలా బాగుందండి. నాకు 50% రికవరీ అయింది. నాలాగా ఎవరన్నా ఇబ్బంది పడుతూ ఉంటే వెరికోవెన్స్ తోటి మీరు మయూరి ఆయుర్వేదకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకోండి.
40కి పైగా మొండి వ్యాధులకు ఎలాంటి సర్జరీ, సైడ్ ఎఫెక్ట్స్ లేని శాశ్వత పరిష్కారం అందిస్తోంది Mayura Ayurveda and Siddha multi speciality hospital, Alwyn cross road, Miyapur, Hyderabad. మీరు సంప్రదించాల్సిన నంబర్స్ 8977030642, 9020786999.